మేము దగ్గరతో ట్యాంక్ బండ్ వచ్చినాం. మేము ఇద్దరం బనానా తింటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను కృతికాని, దాక్షు అన్న సిస్టర్ని. ఈరోజు మేము వచ్చేసి ట్యాంక్ బండ్ వచ్చాము. డబుల్ డెక్కర్ బస్ ఎక్కబోతున్నాము.
అవునా లీచి, డబుల్ డెక్కర్ బస్ ఎక్కుతారా? ఎస్.
హైదరాబాద్ వచ్చినాం.
ఇట్లా పెట్టు, ఇట్లా క్యూట్ ఉంటుంది.
ఎక్కు ఎక్కు, పో పో నాన్న, పో, నడు నడు. Nursery Mela, nursery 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 Mela. ఏంటి లీచి?
ఎందుకంటే పెద్దదైంది కాబట్టి, అదేమన్నా పెద్దదైంది కాబట్టి మళ్ళీ ఇంకా చిన్నదేం రాదు.
నాచిన ఎక్కడున్నావు? బస్ ఎక్కించినావా?
Free bus.
ఆ?
Free bus.
ఆ?
Free bus.
Double decker bus.
ఇప్పుడు మేము డబుల్ డెక్కర్ బస్ ఎక్కి ట్యాంక్ బండ్ చుట్టూ తిరిగి వస్తాం.
చెప్పులు కింద ఇడిచినావా? ఎందుకు? నువ్వు ఏ బస్ ఎక్కినావు ఇప్పుడు? Free bus, double decker bus. చూసి చెప్పు.
లేజర్ షో అయిపోయిందా?
కాలే. పడతావు నాన్న, పడతావు. ఏంటిది? ఆ?
అక్కడ ఫైట్ కదా?
ఆ?
నాకు నీళ్ళు పట్టండి, నీళ్ళు ఉన్నాయి కదా.
ఆడికైనా నువ్వు బుద్ధుని కాడికి? బుద్ధుడు బుద్ధుడు.
అబ్బా నువ్వు
లీచి కదా, ఏంటిది అదేంటిది? ప్రసాద్ ఐమాక్స్. మనం వెళ్తాం కదా, ఓకే. జాయింట్ వీలా? జాయింట్ వీల్ ఎక్కుతావా నువ్వు? లేజర్ షో నడుస్తుంది, లేజర్ షో అక్కడ కనబడతలే వాటర్ లేజర్. నీకు ఫ్లాగ్ కనిపిస్తుందా? ఫ్లాగ్ ఎక్కడుంది? ఫ్లాగ్ ఈచి ఫ్లాగ్ ఏది?
దూరం ఉంది.
దూరం ఉందా?
మేము నువ్వు ఆఫీస్ పోయినాక మేమే.
ఎవరెవరు వేర్రు?
అత్త, దాదా, మామ, చిన్నక్క, మమ్మీ, నేను పోయినా.
అక్కడికి ఏర్రా బుద్ధుని కాడికి? ఎట్లా వేర్రు?
నీకు బోర్డు దాటి పోయినా.
బోట్లో వెళ్ళిర్రా? బోట్లో వెళ్ళిర్రా మీరు? వావ్, గిది చూడు, గిదేంటిది? ఇదేంటిది? జో ఏంటిది అది చెప్పు. పట్టుకున్నాను, పప్ప పట్టుకుంటారు, నిలబడు. ఇదేంటి పప్ప ఆఫీసా? బిర్లా మందిర్ చూడు. మనం మొన్న పోయినాం ఆ పైకి, అత్త నువ్వు నేను మనం పైన బిర్లా మందిర్ కదా, బిర్లా మందిర్ కదా అది.
చాలా బాగుంటుంది నాన్న, తీసుకెళ్ళాక తీసుకెళ్తాను. ఒకసారి వెళ్దాం, మార్నింగ్ వెళ్దాం.
బస్ స్టాప్ వచ్చింది. సకల ముక్కలం పెట్టుకో, కూర్చో, కింద పడతావు నాన్న. దా ఫ్రంట్కి వెళ్దాం, దా చెప్పులు వేసుకో. ఏ మాట
ఇక్కడికి వచ్చినాం.
ఏంటిది అది?
అదే
ఏంటిది అది?
బయట వచ్చింది, బయట.
సప్పుడు చేయకుండా కూర్చో.
యోగా చేసినట్టు.
పట్టుకో లేచి, పట్టుకొని కూర్చో. ఏ అమ్మ ఎడేట పోయినట్టు ఉంది నాయన, బాగా ముందరికి ఉన్నట్టు.
బాగా కిందకి అయినట్టుగా. ఏమైంది లీచ్, ఏమైంది? కారు తప్పు పోతుండా?
ఎందుకు కార్ తప్పు పోతుంది?
అంటుంది. గుద్దుతలే, చిన్నగా ఉంది అది.
ఇలా లైట్లు వస్తాయి బాబాయ్. స్టాప్ బటన్ ఎక్కడ ఉంది బాబాయ్?
నువ్వురా
రాకపోతుందా?
లీచ్, ఎక్కడికి వెళ్తున్నావు? ట్యాంక్ బండ్ నుంచి ఎటు వెళ్తున్నావు? ట్యాంక్ బండ్ నుంచి ఎటు వెళ్తున్నావు? ఎటు ఎక్కుతావు? పైనే ఉన్నావు, ఇది పైనే. ట్యాంక్ బండ్ మీద ఉన్నావా? ఫ్రీ బస్సా? చెప్పు, దాటొచ్చినావా మా ఆఫీస్? గన్ని నీళ్ళ?
అయిపోయింది అనుకుంటా బాబాయ్. లేచేసి మధ్యలో బుద్ధుడి దగ్గర పెడితే గడ్డలో సైడ్కి వెళ్తాం.
ఏంటిది లీచి? ఏంటిది అది? ఏయ్ పట్టుకో పట్టుకో, మంచిగా పట్టుకో. అట్లే కనిపిస్తుంది ఇలా కూర్చుంటే. పైన కూర్చున్నాం కదా మనం, దగ్గర కనిపిస్తుంది బాగా, అంత గుద్దినట్టే.
బస్సు కింద ఉన్నట్టే కనబడుతుంది బాబాయ్. ఇక్కడ లైట్లు అవుతారు బాబాయ్.
ఉంటాయి నాన్న, మనకు కనబడవు. బయట సైడ్ అవుట్ సైడ్ కనిపిస్తాయి, అవుట్ సైడ్ కనిపిస్తాయి.
ఈ లైట్లు ఇన్సైడ్ కూడా కనబడతాయి.
అదే ఇన్సైడ్ ఉండదు, ఇన్సైడ్ ఎందుకు నాన్న?
అయ్యో
సిగ్నల్ పడిందా లీచి?
ఎరుపు
అదే ఎరుపు అంటే నెక్స్ట్ ఏం పడ్డది? ఆకుపచ్చ పడితే ఏం చేయాలి?
Go, go, go,
go go. Red పడితే
no, no, stop, stop, stop.
నీకు తెలుసా? ఏంటిది ఇది? ఏంటిది తాకుతుంది అది? ఏమైంది? పడుతుందట. ఇప్పుడు మనం ఎటు వెళ్తాం లీజీ? ఎటు వెళ్తున్నాం చూడు. ఓ లీచి ఏంటిదిరా?
కిందకి వెళ్దామా?
లీచి, ఏ లీచి,
బాబాయ్ వెనకాల నుండి వెళ్దాం కిందకి.
వెనక నుంచి పోదామా? ఇదేంటిది లీచి? Thrill city. Okay లీచి బాగుందా బస్సు?
ఎందుకు? సరే, మంచిగా ఉందా లేదా చెప్పు మరి. బాగుందా బస్సు? ఎప్పుడు? కోటి మామ ఎప్పుడు వచ్చిండు? గప్పుడు అంటే? ఏయ్ కూసో. వాడు తప్పు చేస్తుండా? తప్పు వెళ్తుండా? ఏ సైడ్ కాపిండ్రా, పార్కింగ్ లైట్లు వేయాలి అంతే. పాపం తెలియదు ఆయనకు. వెనకకి వెళ్దామా? వెనకకి వెళ్దామా? వెనకకి వెళ్దామా?
కిందికి పోదామా?
ఎందుకు దిగావు ఇక? మంచిగా ఉందా బస్సు? బాగుందా? మళ్ళీ రౌండ్ వేద్దామా? మళ్ళీ రౌండ్ వేద్దామా? ఇంటికి పోవా ఇక?
పాపా.
ఆ. ఆ? ఇది ఏంటిది మరి? ఇంకేంది? ఇంకెక్కడికి వెళ్తావు? ఇదే ట్యాంక్ బండ్ వచ్చింది. ఆ. ఆ. మరి ఇంకా కాదా? ఆ. దిగుదామా ఇక? వద్దా? ఉం? ఏమొచ్చింది? ఏమొచ్చింది తెచ్చి?
Lake front.
మళ్ళీ వెనకకు వా, వెనకకు వా. చెప్పులు వేసుకో. పో, అక్కతో పో, వెళ్ళు. పట్టుకో, పట్టుకో. కూర్చో, కూర్చో.
బండి చుట్టూ తిరగాలి.
అవో, ఏంటిది ఇది? జలవిహార్. ఓ, జలవిహార్ వెళ్తుంది చూడు. ఏమ్రా, బస్ అంతా నీదేనా? ఏమైంది? కూర్చో, కూర్చో. నెక్స్ట్ దిగేద్దాం. దిగుదామా? స్టాప్ వచ్చింది. పా. లిచి, బాయ్. పది. Thank you చెప్పు అంకుల్కి. ఉందా లిచి? బాయ్ చెప్పు బస్సుకి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు బస్సుకి, బాయ్ చెప్పు.